హలో అండి, welcome to Lakshmi Oluvula's Kitchen. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో హోటల్ స్టైల్లో gongura pappu ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. మీలో ఎంతమందికి గోంగూర అంటే ఇష్టం అనేది కామెంట్ చేయండి. అండ్ నాకైతే చాలా ఇష్టం అనమాట. అండ్ ఈ గోంగూర పప్పులో కలిపి వండుకుంటే కనుక చాలా బాగుంటుంది. అండ్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. మరి ఎలా చేయాలో చూసే ముందుగా ఒక్కసారి అయితే వీడియోకి లైక్ చేసేయండి. సో స్టార్ట్ చేసేద్దాం. సో ముందుగా పప్పును ఉడికించుకోవడం కోసం స్టవ్ పై కుక్కర్ పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక పావు కిలో పప్పు వేసుకుంటున్నానండి, చూపిస్తున్న గ్లాస్తో. సో లో ఫ్లేమ్లో ఉంచి ఈ పప్పుని దోరగా వేయించుకోవాలి. పప్పుని ఈ విధంగా వేయించి వండుకుంటే మాత్రం చాలా కమ్మగా ఉంటుంది. 1 నుంచి 2 నిమిషాల పాటు దోరగా వేగితే లైట్గా అరోమా కూడా బాగా వస్తుంది. అలా మంచి స్మెల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇందులోకి వాటర్ వేసి ఈ పప్పును ఒక 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసేసుకోవాలి. సో పప్పు అంతా కూడా ఈ విధంగా కడిగిన తర్వాత ఇందులోకి మళ్ళీ వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఏ గ్లాస్తో పప్పు తీసుకున్నానో అదే గ్లాస్తో 3 గ్లాసుల వరకు వాటర్ వేసుకుంటున్నానండి. ఇలా వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత ఒక కట్ట గోంగూర తీసుకుని శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసి ఉంచుకున్నాను. ఆ గోంగూర అంతా కూడా ఈ పప్పు పైన వేసేసుకుంటున్నాను. గోంగూరలో 2 రకాలు ఉంటాయండి, పుల్ల గోంగూర, మంచి గోంగూర అని చెప్పేసి. నేను తీసుకున్నది పుల్ల గోంగూర అనమాట. గోంగూర వేసుకున్న తర్వాత ఒక చిన్న ఆనియన్ కూడా కట్ చేసి వేసుకుని, అలాగే 3 పచ్చిమిర్చి అండ్ ఒక టమాటో వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత 2 టీ స్పూన్ల వరకు కారం వేసుకుని ఒక పావు టీ స్పూన్ పసుపు వేసి పప్పు కొంచెం మెత్తగా ఉడకడం కోసం ఒక హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసి ఒకసారి అంతా కూడా ఈ విధంగా మిక్స్ చేసేసుకోండి. ఉప్పు అయితే యాడ్ చేయొద్దు, పప్పు ఉడకదనమాట, అందుకోసం. సో ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కుక్కర్కి మూత పెట్టేసుకుని అలాగే విజిల్ కూడా పెట్టేసి స్టవ్ ఇప్పుడు ఆన్ చేసుకొని హై ఫ్లేమ్లో ఉంచి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత ఓపెన్ చేసుకుని చూస్తే చూడండి మొత్తం అంతా కూడా బాగా కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు ఒక పప్పు గుత్త కానీ ఏదైనా మ్యాషర్ కానీ తీసుకుని ఈ విధంగా పప్పు అంతా కూడా బాగా మెదుపుకోవాలి. అండ్ గోంగూర కూడా ఆకుల్లో ఉంటుంది కదా, దాన్ని కూడా బాగా మెదుపుకుంటే పప్పులో బాగా కలుస్తుంది అనమాట. మనం ముందుకు ఉప్పు వేసుకోలేదు కాబట్టి ఒక 2 టీ స్పూన్ల వరకు ఉప్పు కూడా వేసుకున్నాను. ఉప్పు కారం అనేది మీ టేస్ట్ తగినట్టు యాడ్ చేసేసుకోవచ్చు. ఉప్పు వేసుకుని మళ్ళీ ఒకసారి అంతా కూడా బాగా ఈ విధంగా మెదిపేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని స్టవ్ పై వేరే బౌల్ పెట్టుకుని ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. గోంగూరకి ఏంటంటే ఆయిల్ కొంచెం ఎక్కువగా పడుతుంది అనమాట, ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ వేడైన తర్వాత ఒక 10 వెల్లుల్లి దంచుకుని వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఉంచి వెల్లుల్లిని బాగా వేయించుకోవాలి. ఈ విధంగా వెల్లుల్లి వేగుతున్నప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ ఆవాలు, అలాగే ఒక 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక చిన్న ఆనియన్ కూడా చిన్న ముక్కల్లా కట్ చేసి వేసుకున్నాను. అలాగే 2 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని ఇవన్నీ కూడా మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ పోపు ఎంత బాగా వేగితే పప్పు అంత బాగుంటుందండి. పోపు కొంచెం వేగిన తర్వాత చిటికెడంత ఇంగువ కూడా వేసుకుని ఒకసారి బాగా వేయించుకోవాలి. ఆనియన్స్ ఈ విధంగా ట్రాన్స్పరెంట్గా వచ్చేలా వేగితే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఉడికించి మెదిపి పెట్టుకున్న గోంగూర పప్పు అంతా కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత పోపులో అంతా కూడా బాగా మిక్స్ చేసుకుంటే గోంగూర పప్పు రెడీ అయిపోతుంది.
చాలా చాలా కమ్మగా ఉంటుంది. మనం వండిన వెంటనే కూడా బాగుంటుంది, లేదు మనం మార్నింగే చేసుకుని మధ్యాహ్నం తిన్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. సో మనకి పప్పు రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఒకసారి మీరు కూడా ఈ విధంగా అయితే ట్రై చేయండి, చాలా యమ్మీగా ఉంటుంది. ఇలా రెడీ చేసుకున్న గోంగూర పప్పుని రైస్లోకి వడ్డించుకుని చల్లమిరపకాయలు కానీ లేదంటే పిండి వడియాలు కానీ పెట్టుకుని తింటే చాలా బాగుంటుంది. మరి ఈ రెసిపీని మీరు ఎప్పుడు ట్రై చేస్తున్నారో కామెంట్ చేయండి. అలాగే మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కూడా చెప్పడం మర్చిపోవద్దు. మరి వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.